జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అల్ ఇందాద్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శాంతియాత్ర నిర్వహించారు. విశాఖ సాగర తీరంలోని ఆర్కే బీచ్ వద్ద నుంచి వైఎంసీఏ వరకు సాగిన ర్యాలీలో డ్రగ్స్, గంజాయి తదితర దురలవాట్ల వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి యువతకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఈస్ట్ ఏసీపీ కె లక్ష్మణమూర్తి పాల్గొని మాట్లాడారు. దురలవాట్ల నియంత్రణ శాంతి ర్యాలీలో అల్ ఇందాద్ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు మీర్ అబ్బాస్ హుసేన్, అధ్యక్షులు ఎస్కే బాబా, కార్యదర్శి షేక్ షంసుద్దీన్, రెహమాన్, మహమ్మద్ అలీతో పాటు ఆంధ్ర యూనివర్సిటీ, గీతం, విజ్ఞాన్, విశాఖ వ్యాలీ విద్యార్థులు పాల్గొన్నారు.
అల్ ఇందాద్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఈరోజు అక్టోబర్ 2 జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఒక బీచ్ రోడ్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ సందర్భంగా మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మంచి కార్యక్రమం పెట్టారు. యూత్లో ముఖ్యంగా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇలాంటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకి అభినందనీయులు. యాంటీ డ్రగ్ అవేర్నెస్ కూడా వాళ్ళు ఒక ప్రోగ్రామ్గా పెట్టుకున్నారు. ఇది చాలా మంచిది కూడా. ముందుగా యూత్ అంతా కూడా తెలుసుకోవాలి. వాళ్ళంతా ఈ రోజుల్లో ఎడ్యుకేటెడ్, ఇన్ఫర్మేషన్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది నెట్లో. దీని తాలూకా adverse impacts, any drug, narcotic drug అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఆరోగ్యపరంగా అయినా, మానసికంగా, ఫిజికల్గా కూడా, అలాగే సొసైటీలో కూడా అది వాళ్ళ కెరీర్కి, ఫ్యామిలీకి, సొసైటీకి వాళ్ళు చాలా భారంగా తయారవుతారు. అది నష్టం కలిగిస్తారు. కాబట్టి దీని తాలూకా ఎవరు కూడా నార్కోటిక్ డ్రగ్ జోలికి వెళ్ళకూడదు. ఎవరైనా వాళ్ళ స్టూడెంట్ కొలీగ్స్ కానీ ఎవరైనా సరే ఇలాంటి ప్రమాదంలో పడి ఉంటే వాళ్ళకు ఆ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు కానీ, పెద్ద పోలీసులు కానీ తెలియజేస్తే ముందుగా మరికొంచెం వాళ్ళు ఆ ప్రభావానికి లోను కాకుండా డిఅడిక్షన్ క్యాంపుల్లో వాటిలో పెట్టి వాళ్ళని బయటికి తీసుకొచ్చే మార్గాలు ఉంటాయి. ముఖ్యంగా డ్రగ్స్ అనేవి చాలా విచ్చలవిడిగా ఈ మధ్య కాలంలో పెరిగిపోయినాయి మన అన్ని చోట్ల కూడా. ఒకప్పుడు గాంజా అంటే చాలా దీనిగా చూసేవారు ఎక్కడో, కానీ అప్పుడు యూత్ స్టూడెంట్స్ కూడా వాడుతున్నారంటే చాలా మన ఈ వయసులో పెద్దవాళ్ళు నమ్మలేకపోతున్నారు. అది అలాంటి ప్రమాదకరమైనటువంటి గంజాయి జోలికి ఎలా వెళ్ళగలుగుతున్నారు యూత్ అనేది ఆశ్చర్యకరంగా ఉంది. కానీ అది అలవాటు అయిపోతుంది రకరకాల మార్గాల ద్వారా. నిన్ననే మా సిటీలో చాక్లెట్స్ కూడా పట్టుకోవడం జరిగింది, గంజా చాక్లెట్స్. సో రూపాలు మారిపోతున్నాయి, అంటే అది వాడే రూపాలు మారుతున్నాయి. తెలియక కొంతమంది చేస్తున్నారు. కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ ద్వారా వాళ్ళ మాటలకి ఎంజాయ్మెంట్ అనే పదం వాడి, దాని తాలూకా కాన్సిక్వెన్సెస్ అర్థం చేసుకోలేక, ఒకసారి టచ్ చేద్దాంలే, చూద్దాంలే, ఏముంటుందో, ఫీలింగ్ ఎలా ఉంటుందో అనుకుంటారు. కానీ ఆ నార్కోటిక్ డ్రగ్ అనేది ఒక్కసారి చేసినా చాలు, టూ టైమ్స్ చేసినా చాలు, ఇంకా అది డిపెండ్ మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని పూర్తిగా తన వశం చేసుకుంటుంది. అంటే మన బ్రెయిన్లో దానికి అలవాటు అయిపోతుంది. సో ఒకసారి మన brain is our master కాబట్టి బ్రెయిన్ ఎప్పుడైతే అలవాటు పడిందో దానికి కావాలని డిమాండ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా అతను పూర్తిగా సరెండర్ అయిపోవాల్సి వస్తుంది. అతనికి తెలియదు దీని తాలూకా కాన్సిక్వెన్సెస్. సో బ్రెయిన్ పూర్తిగా ఎడిక్ట్ అయిపోతుంది కాబట్టి. సో ఇది ప్రమాదం. తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా పడండి, వాళ్ళ బిహేవియర్ గమనించండి, పిల్లల తాలూకా బిహేవియర్. గురువులు ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయండి పిల్లల తాలూకా వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ తాలూకా శరీర ఇది కానీ. అంటే డ్రగ్స్ వాడే వాళ్ళ తాలూకా రూపం మారుతుంది, వాళ్ళ తాలూకా లిప్స్ పేలినట్టు ఉంటాయి, అదేవిధంగా వాళ్ళ కళ్ళల్లో కాంతి పోతుంది. ఇవన్నీ కూడా గమనించి నిజంగా వీడు ఏదో సమ్ తేడా ఉందని గమనించి వాడిని అబ్జర్వ్ చేసి ఆ డ్రగ్ అడిక్ట్ అయినట్లయితే వాడి అసోసియేట్స్ ఎవరు, ఎవరితో ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా గమనించి మనము వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చినంత వరకు మనం బాధ్యత తీసుకోకపోతే, తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, సొసైటీలో ఉన్నట్టు ఇలాంటి ఎన్జిఓస్ కానీ బాధ్యత తీసుకోకపోతే మన యువకులంతా కూడా పాడైపోతారు. తద్వారా మన దేశానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలో మన దేశం యూత్ ఎక్కువ ఉన్నటువంటి దేశం. సో వాళ్ళ తాలూకు ఎనర్జీ ఉపయోగించుకొని మనం డెవలప్డ్ కంట్రీకి ఎదగాలి. ఎదగాలంటే మనం ఇలాంటి కార్యక్రమానికి చాలా దూరంగా ఈ యాంటీ డ్రగ్స్కి అవేర్నెస్ రావాలి. అలా వస్తే పిల్లలు బాగుంటారు. కాబట్టి మీరు వీళ్ళందరికీ కూడా ఇలాంటి ఎన్జిఓస్కి నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you.
అల్ ఇందాద్ ట్రస్ట్ తరఫున ఈ యాంటీ డ్రగ్స్ గురించి మా ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన ఏసీపీ గారు అయినటువంటి శ్రీ లక్ష్మణమూర్తి గారికి, అలాగే మా సభ్యులందరికీ మరియు పిల్లలందరూ రావడం జరిగింది. గీతం యూనివర్సిటీ నుండి, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ నుండి, ఇంకొక సెయింట్ జోసెఫ్ స్కూల్ నుండి కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు ఈ పిల్లలకి అవేర్నెస్ తేవాలని మా తాలూకా ఉద్దేశం. ఈ అవేర్నెస్లో ఈ పిల్లలు కూడా ఒక్కొక్క పాప తీసుకుని వెళ్ళి 10 మందికి చెప్పగలిగితే రేపు పొద్దున ఫ్యూచర్లో మన యాంటీ డ్రగ్స్ని మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you.
అందరికీ నమస్కారం అండి. మా అల్ ఇమ్దాద్ చారిటబుల్ ట్రస్ట్ ఆహ్వానాన్ని మన్నించి లక్ష్మణమూర్తి గారు, ఏసీపీ గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేశారు. ఈ ప్రోగ్రాము గాంధీ జయంతి సెలబ్రేషన్ సందర్భంగా youth and good society anti drug rally చేశామండి. ఈ ర్యాలీ వలన ప్రజల్లో కాదు సమాజం బాగా అభివృద్ధి చెందాలి, యువతలో మంచి స్ఫూర్తి, యాంటీ డ్రగ్స్ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీకి విచ్చేసిన మా యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ మా పిల్లలు, ఎంఏ ఇంగ్లీష్ స్టూడెంట్స్, ఇంకా అదర్ స్టూడెంట్స్ మరియు తర్వాత పెద్దలు గీతం విజ్ఞాన్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ వారు వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక అభినందన తెలుపుకుంటున్నాం. తర్వాత మాకు ఈ యొక్క కార్యక్రమానికి మా వెన్నంటి ఉంచి మా ముందు నడిపించిన మా హుస్సేన్ గారికి హృదయపూర్వక అభినందన తెలుపుకుంటూ, మా రజాక్ గారికి మరియు పెద్దలందరూ.
These are our students. Continuously, they are spreading an awareness regarding with the anti-drug abuse, and we are happy to participate in this regard. And students are taking the oath to not participate in the drug abuse kind of thing, and they are continuously The awareness. So here they came out from the university to spread this awareness among the people, and definitely this message can reach to the people in large background. And GITAM University continuously doing various kind of activities relating with the drug eradication. We are having the various kind of checkups and faculty continuously monitoring the students, and we are interacting with the parents and students, giving the counseling to other students. So very soon we are drug-free campus will make the every.
మాకు చాలా ఆనందంగా ఉంది దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. చాలా ఎఫర్ట్స్ పెట్టాము దీనికోసం. అండ్ ఇక్కడే కాదు, ప్రతి చోట ఇలాంటి ర్యాలీలు చేయాలి, అందరికీ తెలియాలి. ఈ యూత్ ఏజ్లో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు డ్రగ్స్ కోసం. అలా అవ్వకూడదు, ఎందుకంటే ఈ ఏజ్లోనే మనం మన కెరియర్ సెట్ చేసుకోవాలి. అలా అని చెప్పి వేరే వాటికి వెళ్తే వాళ్ళ లైఫ్ వాళ్ళు పాడు చేసుకుంటున్నట్టు అవుతుంది. ఎంత ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తే ఏజ్లో అంత మంచిది, ఎందుకంటే ఇవాళ ఉండే జనరేషనే నెక్స్ట్ ఏలుతారు అని అంటారు. సో ప్లీజ్ అందరూ ఇలాంటి పనులు చేయకుండా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుని ఉంటే చాలా మంచిది.
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.